రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. పుల్లెల జగన్మోహన్, తెలంగాణ రైతు హక్కుల సాధన సమితికి కరీంనగర్ జిల్లాకు వర్కింగ్ ప్రెసిడెంట్ను. మాది కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలము, గన్నేరువరం గ్రామము. ఈ గన్నేరువరం గ్రామంలో కుక్కల బెడద విపరీతంగా ఉంది. పొద్దున లేచిన తర్వాత గ్రామ ప్రజలు కాలు బయట పెట్టాలంటే భయపడుతున్నారు. కుక్కలు విపరీతంగా దాడి చేస్తున్నాయి. విద్యార్థులు, స్కూల్కి వెళ్ళే పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే జంకుతున్నారు. రైతులు వ్యవసాయ పనుల నిమిత్తం, ఉపాధి నిమిత్తం బయటకు వెళ్ళే వాళ్ళు కూడా ఈ కుక్క కాటుకు గురవుతున్నారు. తర్వాత రైతులు పొలాల దగ్గర ఉన్నటువంటి ఆవులు, బర్రెలు, చిన్న చిన్న లేగదూడలు కూడా కుక్క కాట్లకు గురవుతున్నాయి. గొర్రెలు, అదేవిధంగా మేకలు, కోళ్ళు కూడా కుక్కల బారిన పడుతున్నాయి. ఈ కుక్కల నుంచి ప్రజలను రక్షించాలి. ప్రభుత్వం వెంటనే దీని మీద చర్య తీసుకోవాలి. తర్వాత ఈ కుక్కల విషయంపై జిల్లా పంచాయతీ ఆఫీసర్ కానీ, మండల పంచాయతీ ఆఫీసర్ కానీ, మండల పశు వైద్య అధికారులు కానీ, జిల్లా పశు వైద్య అధికారులు చర్య తీసుకోవాలి. వాస్తవంగా కుక్కలను మనం చంపకూడదు, కానీ కుక్కలు మనుషులను కుక్కల దాడికి దారి చేసి మనుషుల్నే చంపేస్తున్నాయి. ఈ మధ్య చాలా సంఘటనలు చూశాము. కుక్కల వలన చిన్నపిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, వృద్ధులు కానీ చనిపోతున్నారు. వాస్తవానికి కుక్కలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయాలి, కానీ ఒక్క కుక్క కూడా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసినటువంటి పరిస్థితి లేదు. కుటుంబ నియంత్రణ చేసినటువంటి కుక్కకు చెవిని, ఎడమ చెవిని మన వి ఆకారంలో కట్ చేయాలి, కానీ ఒక్క ఆపరేషన్ చేసిన సందర్భం లేదు. కాబట్టి మండల పశు వైద్యాధికారులు వెంటనే స్పందించి గన్నేరువరం మండల ప్రజలను కుక్కల బారి నుంచి రక్షించాలని నేను డిమాండ్ చేస్తున్నాను.